హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ Pepper garlic rice prepare చేస్తున్నానండి. పొద్దు పొద్దున్నే ఏ హడావిడి లేకుండా ఇలా టేస్టీగా తక్కువ టైంలో పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా కడుపు నిండా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే Pepper garlic rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఉడికించుకున్న రైస్ని తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా పొడి పొడులాడుతూ ఉండేటట్టుగా చూసుకోవాలి. మీరు కావాలంటే మిగిలిపోయిన అన్నంతోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా తుంచుకుని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకోవాలి. మీరు జీడిపప్పు ప్లేస్లో వేరుశెనగ గుళ్ళైనా వేసుకోవచ్చు. వెల్లుల్లి ముక్కలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఉన్న ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త కలర్ మారి వేగిన తర్వాత మీడియం సైజు ఉన్న ఒక టమాటా తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టమాటాలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఈ టైంలోనే కాస్త కరివేపాకు వేసుకోవాలి. రైస్ ఫ్లేవర్ బాగుంటుందండి. రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తినే కారాన్ని బట్టి హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ను వేసేసుకోవాలి. రైస్ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వేరే మసాలాలు ఏమీ వేయవలసిన అవసరం లేదండి. మీరు కావాలంటే ఇంకా ఘాటుగా ఉండాలి అనుకునే వాళ్ళు పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి, ఇంకా ఘాటుగా ఉంటుంది. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే Pepper garlic rice చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకున్నాము. టేస్టీగా తక్కువ టైంలో లంచ్ బాక్స్ పెట్టాలనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.